Mohanavani Telugu podcast వింటున్న శ్రోతలందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు. ప్రతిరోజు సాయంత్రం 6 గంటలకు ప్రసారమయ్యే సాయి కుటుంబం, భక్తుల అనుభవాలు, సాయి లీలల గురించి అనేక రకాలైన కథలు మనం వింటున్నాము, ఎందరికో షేర్ చేస్తున్నాము. ఈరోజు కూడా అదే శీర్షికతో మీ ముందుకు వస్తున్నాను. నా పేరు అక్కునూరి సీతారామ మోహనరావు శర్మ. వినండి, వినిపించండి, వింటూనే ఉండండి mohanavani Telugu podcast. మీరు వింటున్నారు మోహనవాణి. ఎప్పటి నుండో ఆమె బాబాను ప్రార్థిస్తూనే ఉంది. ఎవరామె? ఆమె గురించి ఈ కథలోకి వెళ్ళి అందరం కలిసి తెలుసుకుందాం.
సాయి రామ్ సాయి రామ్ ప్యార్ సే బోలో సాయి రామ్, సాయి రామ్ సాయి రామ్ ప్యార్ సే బోలో సాయి రామ్. సాయి కుటుంబం షిరిడి సాయి కుటుంబం.
ఆమె తల్లి చిన్నతనం నుండి బాబా భక్తురాలు. కానీ ఆమె మాత్రం భగవాన్ శ్రీకృష్ణ భక్తురాలు. ఆమె పేరు మంజుల. అయితే తల్లి బాబా భక్తురాలు కాబట్టి రోజు బాబా ముఖ చిత్రానికి పూజ చేస్తూ ఉండేది. మంజుల కూడా బాబా గురించి సరైన వివరాలు తెలియకపోయినా తల్లిలాగే తాను కూడా బాబా ప్రార్థన చేసేది. ఆమెకు బాబా ముఖచిత్రం తప్ప వేరొకటి తెలియదు. ఆ విధంగా రోజులు ఆనందంగా గడుస్తూ ఉండేవి. ఏ రకమైన సమస్యలు కానీ చికాకులు కానీ ఉండేవి కావు. ఒక రాత్రి మంజులకు చిత్రమైన కల వచ్చింది. భగవాన్ శ్రీకృష్ణ రెండు వరుసలుగా నిలబడిన భక్తుల మధ్యన నడుస్తున్నాడు. ప్రతి భక్తుడిని కలిసి యోగక్షేమాలు అడిగి తెలుసుకుంటున్నాడు. భగవాన్ నెమ్మదిగా నడుస్తున్నాడు. మంజుల ఒక వరుసలో చిట్ట చివరన నిలబడింది. చూస్తూ ఉంటే శ్రీకృష్ణుడు తన దాకా వచ్చేటట్లు లేడు. ఇక భరించలేక, భగవాన్ నా దగ్గరకు ఎప్పటికైనా వస్తారా అని అరిచింది. అదే క్షణంలో బాబా శ్రీకృష్ణుని ప్రక్కనే ఉండి బయలుదేరి శ్రీకృష్ణుని దాటుకుంటూ వచ్చి ఆమె ముందు నిలబడ్డారు. మంజులనే సూటిగా చూస్తూ కన్నడ భాషలోనే, నేనే ఆయన, ఆయనే నేను, నీకెందుకంత కంగారు? నిజానికి నీ గురించి కంగారు పడవలసింది నేను, ఎందుకంటే నీ బాగోగులు చూసేది నేనే కదా అని చెప్పి అదృశ్యమయ్యారు. ఈ సంఘటన గురించి మంజుల ఇలా చెప్పింది. బాబా పెద్ద పెద్ద అడుగులు వేసుకుంటూ నా దగ్గరకు వచ్చారు. ఆయనకుండే అలవాటు ప్రకారం కఫినీని పట్టుకుని నడుచుకుంటూ వచ్చారు. ఆ క్షణం నాకు పరమశాంతంగా కనబడింది. మొదటిసారిగా నేను బాబాను నిల్చున్న భంగిమలో పాదాల నుండి ఆయన ముఖం వరకు పరికించి చూడగలిగాను. ఆయన ధరించిన కఫిని అక్కడక్కడ చినిగి ఉంది. తలకి ఒక గుడ్డ చుట్టుకొని ఉన్నారు. అప్పుడు నాకు అనిపించింది, నేను బాబాను ఎప్పటి నుండో ప్రార్థిస్తూనే ఉన్నాను అని. ఇది మంజుల ఎస్ చెప్పిన ప్రకారము గ్రహించినది. వెంటనే ఈ కథని ఎక్కువ మందికి షేర్ చేయండి. అలాగే మీ విలువైన కామెంట్ని మరియు లైక్ని చేసి మన ఛానల్ యొక్క అభివృద్ధికి దోహదపడండి. మళ్ళీ రేపు సాయంత్రం ఇదే సమయానికి మరొక అద్భుతమైన సాయిలీలతో కూడిన కథతో మీ ముందుకు వస్తాను. అంతవరకు ఓం సాయిరామ్, ఓం సాయిరామ్, ఓం సాయిరామ్. సర్వేజన సుఖినో భవంతు. ధన్యవాదాలు.
సాయి రామ్ సాయి రామ్ ప్యార్ సే బోలో సాయి రామ్, సాయి రామ్ సాయి రామ్ ప్యార్ సే బోలో సాయి రామ్. సాయి కుటుంబం షిరిడి సాయి కుటుంబం.
Mohanavani Telugu podcast ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ప్రక్కనున్న గంటను మ్రోగించండి.